సెవెన్ నైంటీ ఫైవ్ రూపీస్కే ఫ్యాన్సీ శారీ ఒకసారి చూడండి. రాఖీ పండుగ కూడా రాబోతుంది కాబట్టి సిస్టర్స్కి పెట్టాలనుకునే వాళ్ళు తక్కువ ప్రైస్లో మంచి క్వాలిటీ sarees అయితే ఉన్నాయి. అండ్ శారీ వచ్చేసి ఆల్ ఓవర్ చెక్స్ డిజైన్ వచ్చేసి మధ్య మధ్యలో చిన్న చిన్న డక్స్ తో వచ్చింది చూడండి. అండ్ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది, violet and red colour combination తోనే. అండ్ సిక్స్ ఇంచెస్ బార్డర్ వచ్చింది, ఒకసారి చూడండి ఎంత బాగుందో శారీ అయితే. Just seven ninety five rupees. చిన్న చిన్న అకేషన్స్ కి అండ్ బర్త్డే పార్టీస్ అట్లాంటి వాటికి అయితే చాలా బాగుంటుంది శారీ. అండ్ ఇది వచ్చేసి పళ్ళు. అండ్ ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి, ఒకసారి చూడండి. అండ్ ఇది వచ్చేసి maroon and red colour combination, same design but colour వేరు. స్కై బ్లూ కలర్ కాంబినేషన్ తో ఉంది చూడండి, మంచి లుక్ ఉంది శారీ. అండ్ ఇది వచ్చేసి sky blue and yellow colour combination తో ఉంది. అండ్ ఈ శారీ వచ్చేసి black and red colour combination తో వచ్చింది. సో చూసారు కదా, కలెక్షన్ అయితే చాలా చాలా రీజనబుల్ ప్రైజెస్ ఉన్నాయి. సో కావాలనుకున్న వాళ్ళైతే వెంటనే స్క్రీన్ మీద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి అయితే మెసేజ్ చేసి ఆర్డర్ చేసుకోండి. అండ్ ఎయిటీ కే ఫ్యామిలీ అయినందుకైతే thank you so much అందరికీ. అండ్ త్వరలోనే హండ్రెడ్ కే ఫ్యామిలీ అవ్వాలని కోరుకుంటున్నా. Thank you.